భూముల రీసర్వే నిలిపివేత, భూ కబ్జాల నివారణకు త్వరలో చట్టం. వైకాపా హయాంలో 1.75 లక్షల ఎకరాలు అన్యక్రాంతం, వాటి విలువ 35,000 కోట్లు. బాధితులకు సత్వాన చేకూరుస్తాం, cmchandrababu వెల్లడి. వైకాపా పాలనలో సహజ వనరులు దోపిడీపై శ్వేతపత్రం విడుదల చేశారు. నిన్న శ్వేతపత్రం విడుదల చేస్తున్న పిక్చర్ మనం చూస్తా ఉన్నాం. అక్రమ మైనింగ్ పై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు. ఎక్కడా కూడా అంటే పంచభూతాలను కూడా మింగేశారు. పంచభూతాలను మింగేశారు. వైకాపా ప్రభుత్వం పంచభూతాలను సైతం మింగేసింది. భూములు, గనులు, ఎర్రచందనం, అటవీ సంపదను భారీ ఎత్తున దోచేసింది. విశాఖలో రామానాయుడు స్టూడియోకు గతంలో నేనే భూములు ఇచ్చా, ఆ భూమిని అక్రమంగా రెసిడెన్షియల్ క్లాసిఫికేషన్ చేసి వాటా కొట్టేయాలని చూశారు. 12.51 ఎకరాల హయగ్రీవ భూముల్ని ఓల్డేజ్ హోమ్కి ఇస్తే దాన్ని విశాఖ మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ కొట్టేయాలని చూశారు. శారదా పీఠానికి ఎకరం లక్షకే 15 ఎకరాలు కట్టబెట్టారు. దసపల్లా భూముల్లోనూ అక్రమంగా అపార్ట్మెంట్లు నిర్మించారు. మాజీ ఎంపీ ఎంవివి సంస్థకు 10.57 ఎకరాలు కేటాయించి ఆ భూమిలో లబ్ధిదారులకు కేవలం 0.96% వాటా ఇచ్చారు. ఆయన కంపెనీకి 65 కోట్ల విలువ చేసే టీడీఆర్ బాండ్లను జారీ చేసి కుంభకోణానికి పాల్పడ్డారంట. మరి పేదల నుంచి 10,000 ఎకరాలు లాక్కున్నారు. భూ రీసర్వే పేరుతో 655 కోట్లు వృధా చేశారు. మొత్తం మీద కంప్లీట్గా ఒక్కొక్క ఎంపీ, విశాఖ మాజీ ఎంపీ బీభత్సంగా కొట్టేసిండ్లు. నేను చంద్రబాబు నాయుడు హయాంలో మొదటిసారి ఆంధ్రప్రదేశ్లో అక్కడ విడిపోయిన తర్వాత మొదటిసారి చంద్రబాబు నాయుడే సీఎం కాబట్టి సీఎం అయిన తర్వాత నేనే చాలా వరకు భూములు కేటాయించిన ఆ భూములన్నీ అన్యక్రాంతానికి గురయ్యాయి. పంచభూతాలను సైతం వీళ్ళు వదలలేదు. మరి ఇలానే పోతే విశాఖ మాజీ ఎంపీ ఎంవివి మాత్రం చాలా పెద్ద ఎత్తున భూదోపిడికి పాల్పడ్డారు. జగన్ సర్కార్ అండాదండాలతో విశాఖలో ఇసుకంతా కూడా మిగిల్చకుండా కంప్లీట్గా దోచే ప్రయత్నం అయితే చేశారు. మరి ఇంత పెద్ద ఎత్తున దోపిడీ జరిగింది కాబట్టి వీళ్ళపైన ఎంక్వైరీ చేసి దోషులను బంధించే కార్యక్రమంలో బిజీగా ఉన్నట్టు తెలుస్తా ఉంది. మరి ఎంతవరకు ముందుకు వెళ్తుంది ఏంది అనేది చూస్తే, కంపేర్ టు తెలంగాణ చూస్తే ఆ తెలంగాణలో ఇక మేము కాంగ్రెస్ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పైన యుద్ధం చేస్తామని ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండు. మరి యుద్ధం చేసుడేమో కానీ ఈ అక్రమార్కుల దొంగలు ఎవరైతే ఉంటారో ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలను ఇక్కడ జాయిన్ చేసుకున్నారు. మరి జాయిన్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా ఎవరైతే బీఆర్ఎస్లో ఉండి దోచుకున్నారో ఆ దోచుకున్న దొంగల్నే వీళ్ళు చేసుకున్న తర్వాత ఇక్కడ చేయడానికి ఏం లేదు. బట్ అక్కడ మాత్రం అది జరగట్లేదు, కంప్లీట్గా ముందుకు వెళ్తా ఉంది మంచి ఉద్దేశంతో ప్రభుత్వం అని చెప్పుకోవచ్చు. ఇది పవర్ పాయింట్ ప్రజెంటేషన్.